カービーやった 아이 누네 아라아 రెడ్డి గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకున్నారంటే కానీ ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వన్ సిక్స్టీ ఫోర్ సీట్స్ ఎప్పుడైతే వాళ్ళకి వచ్చినాయో ఇంకా రాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని భూస్థాపితం చేస్తామనే ఒక ఇంటెన్షన్లో వాళ్ళు వెళ్ళిపోయినారు అంటే ఇంకా మొత్తం మాదే ఈ రాష్ట్రం అంతా అని కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే పబ్లిక్లో తిరగడం మొదలుపెట్టినారో మళ్ళీ పబ్లిక్ నుంచి స్పందన రావడం మొదలైందో ఆయనని అరికట్టాలా నిలువరించాలా ఎక్కువ ప్రోగ్రామ్స్ చేయకూడదు ఎక్కువ పబ్లిక్లోకి పోకూడదు అని రెస్ట్రిక్షన్స్ పెట్టాలనే కారణంతోనే ఈ కేసులన్నీ కూడా పెడుతున్నారు ఏమన్నా ఇక్కడ ఉన్న మీడియా సోదరులకు మీకు తెలీదాన్న చంద్రబాబు నాయుడు గారు మీటింగులు పెట్టి ఐదు వేల మంది పదివేల మంది మహిళల్ని పిలిచి వాళ్ళకు ఒక ఐదు వందల చీరలు ఇస్తే ఆ చీరల కోసం పాపము తొక్కిసలాట జరిగి పది మంది ఇరవై మంది చనిపోయిన సంఘటనలు మీకు తెలుసా తెలిదా ఇంతకు మించి నేను అడగా గోదావరి నిన్న చంద్రబాబు కూడా ఒక కీలక వ్యాఖ్యలు చేశారు అంటే సినిమాలో జగన్ పుష్ప డైలాగ్ వాడితే తప్పు ఏంటి అన్న దానికి అంటే సినిమాలో చంపుతారు మీరు కూడా చంపుతారని ప్రశ్నించారు అంటే ఈ రాష్ట్రంలో చంపుతాము నరుకుతాము అని అంటే తప్పు నరికితే తప్పులే నరుకుతాము అని అంటే తప్పు ఎవడైనా నరికితే తప్పులే పల్నాడులో నరికినారు అనంతపురంలో నరికినారు కర్నూల్లో నరికినారు రోజు పల్నాడు జిల్లాలలో నరుకుతూనే ఉన్నారు కేసులు పెట్టడంలే లే నరికినాడు బయట తిరిగినాడు సచ్చిపోయిన కుటుంబాలు శ్మశాన వాటికల్ ఏంటో దాని గురించి మాట్లాడారు నరుకుతాము అనే పదం మాత్రం ఎన్డిటీవీలో వచ్చింది ఈడగూడి ఎన్డిటీవీ ఎంతవరకు న్యాయం అని నేను అడుగుతున్నా ఆ రోజు మీరు రప్పారప్ప గురించి మాట్లాడుతున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు గంటన్నర మాట్లాడినాడు ప్రెస్ మీట్ ఎంతసేపు గంటన్నర ఎడ్యుకేషన్ సిస్టమ్ పైన హెల్త్ సిస్టమ్ పైన ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అప్పులపైన మన కరెంటు ఛార్జీల పెరుగుదల పైన యువకులు పడుతున్న ఇబ్బందుల పైన రైతులు పడుతున్న ఇబ్బందుల పైన గిట్టుబాటు ధరలు లేని విషయం పైన రైతుల ఆత్మహత్యల పైన రైతుల సమస్యల పైన ఇన్ని మిర్చి రైతుల సమస్యల దాదాపుగా గంటన్నర సేపు ప్రెస్ మీట్ పెడితే గంటన్నర తర్వాత మాట్లాడిన రప్పరప్ప ఒకటి లేచింది పై చేస్తున్నారు ఇంకా ఇంకా మళ్ళీ కొత్తగా చేసేది ఏముంది లే వాళ్ళు అధికార పార్టీలో చేస్తున్నారు కదా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు ఒక కథ చెప్పినారు మీకు అందరికి గుర్తుందో లేదో ఏం రా కథ అంటే ఒకడు ఒక గ్రామంలో ఒక కుక్కను చంపాలనుకున్నాడంట కానీ ఆ కుక్కను చంపితే గానీ గ్రామస్తులు అందరూ వాడిని కొట్టి చంపుతారంట కాబట్టి వాడు ఏం చేసినాడు రోజు ఒక పది మంది కూర్చునే కడివి ఒరే అది పిచ్చు కుక్క రా అని చెప్తాడంట మళ్ళీ ఇంకో పోతాడంట ఒరే ఆ కుక్క నిన్నని ఒక ముసులోని గరిచిది అని చెప్తాట మళ్ళీ ఇంకో కాడి పోతాడు ఒరే కుక్క నిన్నని చిన్న పిల్లోని గడిచిందిరా అని చెప్పి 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 వన్ ఫైన్ డే ఆ కుక్కని చంపుతాడంట సంపితే గ్రామస్తులందరూ అబ్బా పిచ్చి కుక్క చచ్చిపోయింది రా అన్నారంట అట్లా ఈరోజు రాష్ట్రంలో నువ్వు తప్పు చేయాల్సిన అవసరంలే రోజు ఒక నాలుగు టీవీ ఛానళ్ళలో వీడు ఆడదాం ఆంధ్రాలో వంద ఎత్తినాడు వాడు మూడు వందలు ఎత్తినాడు వాడు నాలుగు వందలు ఎత్తినాడు వీడు మైనింగ్లో ఎత్తినాడు వాడు క్వార్డ్జ్లో ఎత్తినాడు వాడు లిక్కర్లో ఎత్తినాడు అని చెప్పి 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 ఒక్క పథకం ఇవ్వకుండా డైలీ అన్ని ఛానళ్లలో జగన్ సార్ ఏం సార్ కరెంట్ ఛార్జీలు పెంచినారు కదా అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ ఏం సార్ తల్లికి వందనం ఇలా మీరు వెంటనే వెంటనే రేపు ఎల్లుండో సిద్ధార్థ రెడ్డి అరెస్టు మూడవ రోజు మా రాజన్న అరెస్టు అందులో అరెస్ట్లను అరెస్టులను చూపించుకుంటా వీళ్ళు రాక్షసులు అని చెప్పుకుంటా ఈ రాష్ట్ర ప్రజలకు మొత్తం సున్నం పెట్టే ఆలోచనలో వీళ్ళు ఉండాలి మీ పార్టీ కీలక నేత కొడాలని అరెస్ట్ గురించి ప్రచారం జరుగుతుంది ఆయన ఆర్థిక పరిస్థితి బాగాలేదు అంటున్నారు అసలు ఆయన ఎక్కడ ఉన్నారు ఇప్పుడు వైసీపీ నాయకులు అంతా కొలంబో వెళ్తారని చెప్పి ఒక టీడీపీ ప్రచారం జరుగుతుంది నిజంగా మీరు అంతా కొలంబో వెళ్తారా నా పాస్పోర్ట్ కూడా పోలీసుల వల్ల ఉంది నేనే కొలంబో పోతా నా పాస్పోర్ట్ కూడా పోలీసు వల్ల కానీ ఉంది ఇంపాసిబుల్ నేను పోవాలనుకుంటే పోలేను అందరికీ నమస్కారం ఈరోజు ఈ ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజల్ని ఇబ్బంది పెడుతుంది అలానే యువతని ఇటు ఫీజు రియంబర్స్మెంట్ లేక ఇటు నిరుద్యోగ వృత్తి ఇవ్వకుండా కాలేజీల్లో ఏదైతే

કોઈ બટલા કરીને ક્યાંય જાય નહીં ઓલ આવ લે ઓલી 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 આવ શાબાશ બાબા રન આય ઓમ તમને જોસ